నలుగురు పిల్లలు ఉంటే ఒకడికి కాలు కుంటి అనుకోండి, ఏమిటో పాపం వాడు కుంటివాడు, వాడు ఎలా వృద్ధిలోకి వస్తాడని వాడి గురించి బెంగ పెట్టుకుంటారు. నువ్వు ప్రేమైకమూర్తివి అన్నమాట కదా, నాలుగు మాటలు అనవు ఆ మాట నీ బిడ్డని. నీ భార్యలో ఏ లోపము లోకమునకు కనపడుతుందో ఆ లోపము నీ సహచర్యమునందు ఆవిడ మరిచిపోవాలి. నీ ప్రేమ చేత నువ్వు కప్పేయాలి దాన్ని. అలా కప్పగలగడం ప్రేమ, అది భర్తృత్వానికి అర్థం. అంతేగాని మా ఆవిడండి అని మూడో వాడి దగ్గరికి వెళ్ళి నేరం చెప్పుకున్నవాడు పురుషుడు ఏమిటి, వాడు భర్త ఏమిటి, వాడు పనికి మాలినవాడు. భర్త ఎన్నడూ దోషం పట్టకూడదు. ఏదైనా ఉంటే ఏకాంతంలో పిలిచి చెప్పడం, వినకపోతే భరించేయడం, వింటే సంతోషించడం, రెండే మార్గాలు. మూడో మార్గం లేదు. విడాకులు అంటారేమో, అసలు శాస్త్రంలో లేదు, ఎవడో తెచ్చిపెట్టాడు దాన్ని, తప్పసలు లేదు. భారతీయ సంస్కృతి ఎందు విడాకులన్న మాట లేనే లేదు. బాలకాండలో ఇంద్రుడితో పొరపాటు చేసినటువంటి అహల్యనే గౌతముడు విడిచిపెట్టలేదు. మళ్ళీ ఆమె చేత తపస్సు చేయించి ఏలుకున్నాడు. విడాకులన్న మాట లేదు. అంటే దాని అర్థం భరించుట, సంతోషించుట రెండు తప్ప మూడో మార్గం నీకు లేదు. ఒకసారి తాళి కట్టావు అంతే, ఇంకా అది జీవితం. నువ్వు చక్కగా అలా బ్రతకవలసిందే అంతే. ఎవరితోనూ నువ్వు బాధ పెట్టుకోకూడదు, సంతోషం పొందాలి. ఆమె పెంకిదైతే, నీ కూతురి పెంకిదైతే ఎలా బెంగ పెట్టుకుని ఎక్కువ ప్రేమిస్తావో అలా ఆ పెంకితనం ఉంది దానికి, అది ఎక్కడ ఎవరితో మాట పడుతుందో అని ఎక్కువ ప్రేమించి కప్పుకురావాలి అంతే తప్ప బయట పెట్టుకున్నవాడు భర్త ఎందుకు అవుతాడు? అందుకు నేను ఆడవాళ్ళకే బుద్ధి చెప్తున్నాను మీరు అనుకోకూడదు. ధర్మం ధర్మమే, నేను చెప్పడం కాదు, శాస్త్రం అలా మాట్లాడుతుంది. అది కర్తవ్యము అన్న మాటకు అర్థం. అందుకే రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు ఇవి శాస్త్రంలో ఉండవు. కర్తవ్యం రక్షతా సదా కర్తవ్యం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ అన్నట్లే ఏదో పొద్దున్నే కౌసల్యాసు ప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. నువ్వు చెప్పేది చెప్పు, వాడు వినలేదు, వాడికి కర్తవ్యం, నువ్వు చెయ్యవలసింది చేసుకుంటూ వెళ్ళిపోవడాన్ని కర్తవ్యం అంటారు. అది చేసింది ఆవిడ. ఆ చేయడంలో నా కర్మ, నీ చేయడమే కానీ ఆయన ఏమైనా పట్టించుకుంటారా, సంతోషిస్తారా? నేను చేస్తున్నానా లేదా, నేను ఉండవలసిన రీతిలో ఉన్నానా లేదా, అది సాధ్వి, పతిభక్తి రత సాధ్వి. ఆ తల్లి అత్తమామలు సంతోషించేటట్టుగా ప్రవర్తించినది. అత్తమామల సంతోషానికి కారణం ఏంటి? ఒక్కటే కారణం. ఎవరమ్మా మీరు అని అడిగాను అనుకోండి, నేనండి 30 పుస్తకాలు రాసిన ఫలానా రచయిత్రిని అనుకోండి, ఇక మూడో మాట మాట్లాడక్కర్లా.
నేను ఫలానా వారి కోడళ్ళని చెప్పినటువంటి స్త్రీ సంస్కారం ఎరిగిన స్త్రీ. ఆమె ఎంత గొప్పదైనా నేను ఫలానా వారి కోడళ్ళని చెప్పాలి. అందుకే రామాయణంలో నా తల్లి సీతమ్మ హనుమ అడిగితే నేను ఫలానా సీతమ్మని అందో, సీతమ్మేనా అని వెతుకుతున్నాడు ఆయన. కానీ అలా ఆవిడ అవును నేను సీతని అనలేదు. స్నుషాధశరథస్యాహం శత్రు సైన్య ప్రతాపినః, శత్రు సైన్యములను పరిమార్చగలిగిన దశరథ మహారాజు గారి కోడల్ని నేనంది. అది సంస్కారం. మామగారు పొంగిపోతాడు, నా కోడలు నా ఇంటి గౌరవాన్ని పెంచుతుంది, అబ్బా ఆవిడ వల్ల కదూ ఇంతమంది ఇంత సంతోషంగా ఈ ఇంట ఉండి పెడుతున్నారు అని అత్తమామలు పొంగిపోతారు కోడల్ని చూసుకని. అందుకని శ్వశ్రు, ఆ తల్లి శ్వశురులు అంటే తల్లి, ఆ అత్తగారు మామగారు కూడా ఎంతో సంతోషాన్ని పొందేటట్టుగా ప్రవర్తించినటువంటిది కళావతి. కళావతి అన్న మాటకు అర్థం ఏంటంటే కళలను ఎరిగినది. ఆవిడికి ఓ పాట పాడడం వచ్చు శాస్త్రీయంగా, ఆవిడికి వీణ వాయించడం వచ్చు, ఓ తాంబూలం చుట్టడం వచ్చు అందంగా. ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది? భర్తగారు చక్కగా సంతోషంగా దేవీ నవరాత్రులు పూజ చేసుకుని గీతం శ్రావయామి అన్నాడు అనుకోండి, ఆవిడొచ్చి వెనకాల కూర్చుని సాంబశివాయనరే అని ఓ కీర్తన పాడుతుంది. ఇదో వాద్యం ఘోషయామి అంటే పక్కన వీణ తీసుకుని కాసేపు వీణ వాయిస్తుంది. తాంబూలం చక్క అందంగా చుట్టి ఇస్తుంది. ఓ పంచె మడత పెడితే అంత అందంగా పంచె మడత పెడుతుంది. పదార్థాలు వండిన తర్వాత వంటింట్లోకి వెళ్ళి చూస్తే అంత అందంగా ఏ గిన్నెకి సరిపడ మూత ఆ గిన్నె మీద అలా పెడుతుంది. అన్నిటిలోనూ అందమే, ప్రతి చోట అందమే, అంత చక్కగా ఉంటుంది. అది నైపుణ్యం. అది ఆ పరిపాలనలో అంటే ఆ వంటింట్లో ఆ పెట్టడంలో ఆ మర్యాద. కొంతమంది చూడండి, మీరు భోజనానికి వెళ్తే అన్నపు గిన్నెలో చెంచా పట్టుకుని వస్తారు. అన్నపు గిన్నెలో చెంచా పట్టుకొచ్చి 6 మాటలు వేశారనుకోండి, మీరేమనాలి? మీరు అలా చూస్తూ కూర్చోగలరా? చాలండి అంటారు అలవాటు మీద. కానీ మీ కడుపు నిండుతుందా? నిండదు. 6 చెంచాల అన్నం అది ఎలా నిండుతుంది? ఏడుస్తాడు వచ్చిన అతిథి. కళావతి అన్న మాటకు అర్థం ఏంటంటే ఓ భోజనం పెడితే ఎలా పెట్టాలో తెలిసి ఉండాలి. పెరుగులోకి అన్నం చాలా అని అడిగారు అనుకోండి, వాడు ఏమడుగుతాడు? ఇంకొంచెం అన్నం పులుసులోకి కావాలని. కాబట్టి కళావతి సావిదుషి, ఆమె విద్వాంసురాలు. విద్వాంసురాలంటే ఆమె ఒక స్త్రీ పెళ్ళైన తరువాత ఎలా ప్రవర్తించాలో ఆమెకి తెలుసు. ఎలా ప్రవర్తించాలి? ఆడదానికి నోములు వ్రతములు ఉంటాయి, మధ్యలో ఒక ఎర్రగీత ఉంటుంది. వివాహ పూర్వము వివాహానంతరము. వివాహ పూర్వం చేస్తే మంచి భర్త కోసం, వివాహానంతరం చేస్తే భర్త యొక్క ఐశ్వర్యం కోసం పిల్లలు సంతోషించడానికి, అత్తమామల కుటుంబం సంతోషంగా ఉండడానికి, తన పుట్టిల్లు సంతోషంగా ఉండడానికి. మరి తన సంతోషానికి ఆమె ఏం చేయదు. వాళ్ళందరి సంతోషం తన సంతోషం, తనకని ఒక సంతోషం లేదు. అది భారతదేశంలో ఆడదాని గొప్పతనం. అందుకే నెలకి 3 వానల్లో ఒక వాన ఆడదాని వల్లే పడుతుంది. కాబట్టి సావిదుషి ఆమె సతతం మంజుభాషిణి. సాధారణంగా విసుక్కోవడానికి అవకాశం ఉండేవాళ్ళు ఎవరో తెలుసా? ఆడదే. ఆ జీవితం అంత తేలిక కాదు, ఎంత కష్టంతో కూడుకున్నదో. ఒక పక్క వంట చేస్తుంటారు, ఏమయ్యా ఫోన్ చూడు అంటాడు, ఆ ఫోన్ చూడాలి. ఆ ఫోన్లో మాట్లాడిన వాడికి ఉన్నారని చెప్తే ఎందుకు చెప్పావంటాడు, లేరని చెప్తే అలా ఎందుకన్నావు అంటాడు. దీని మీద పెట్టి అంటే ఏమిటి ఆ పెదవులకదికి నాకు అర్థం కావద్దా అంటాడు. గట్టిగా చెప్తే వాడికి వినపడదా అలా అరుస్తావు ఏంటంటాడు. ఎన్ని కష్టాలు. ఆ పిల్ల తెమలదు, దానికి జడయ్యాలి, దానికి నోట్లో అన్నం పెట్టాలి, క్యారేజీ సర్దాలి. ఈయన కోసం వచ్చిన అతిథుల దగ్గర గబగబా మొహం తుడుచుకుని మళ్ళీ కుంకంభరిలో బొట్టు పెట్టుకుని గబగబా వచ్చి ఎంతో నవ్వుతూ సంతోషంగా మాట్లాడాలి. మళ్ళీ వెళ్ళి గబగబా వంట చేయాలి. ఎవరికి విసుగొచ్చే అవకాశం ఉంటుంది చెప్పండి?